హాయ్ అండి, welcome back to our channel. నేనండి మీ Roja something special. ఈరోజు అయితే నేను meeshoలో చెప్పులు బుక్ చేసుకున్నానండి, ఆఫర్స్ ఉన్నాయనేసి. దీనికైతే రేటింగ్ కూడా 4.4 ఉందండి. చాలా అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. మీరు ఒకవేళ నచ్చితే కనుక మీరు కూడా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్ ఒకరోజే చెప్పారు. మీకు నచ్చితే కనుక కంపల్సరీగా మీరు బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే మనకి డైలీ యూజ్కి అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే ట్రెండింగ్లోనే ఉన్నాయి కదా ఈ చెప్పులు అయితే కనుక. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు బుక్ చేసుకోండి. ఇవి ఒక జత అండి, ఇవి వచ్చేసి ఇంకొక జత అండి. అవి కొంచెం డిజైన్ ఉన్నాయి, ఇవైతే కనుక నార్మల్గా ఉన్నాయి, స్లిప్పర్ టైప్లో. డైలీ యూజ్కి అయితే సూపర్గా ఉంటాయండి. నాకైతే చాలా చాలా నచ్చినాయి. మీకు కనుక నచ్చితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసైతే వదిలేస్తున్నారు, కామెంట్ కూడా చేయట్లేదండి. మీరు కనుక ఖచ్చితంగా కనుక నచ్చితే కనుక నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని మటుకి. కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇదిగో నేనైతే ఇవి వేసుకొని కూడా చూపిస్తున్నానండి. చూడండి, కాళ్ళకి చాలా బాగున్నాయి, మీరే చూడండి. డైలీ యూజ్కి అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేయండి. నా కాళ్ళకైతే చాలా బాగున్నాయండి. Thank you for watching.